Welcome to Teja T V news.
Nizamabad జిల్లా ఆర్మూరు పట్టణంలోని శ్రీ చైతన్య పాఠశాలలో పదో తరగతి విద్యార్థులకు ఉదయం ఏడున్నర నుండి రాత్రి ఏడు గంటల వరకు తరగతులు నిర్వహిస్తుండటంపై పీడీఎస్యు తీవ్ర అభ్యంతరం తెలిపింది. పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు అనిల్ మాట్లాడుతూ సుదీర్ఘ క్లాసుల కారణంగా గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు రాత్రి వేళల్లో ఇంటికి వెళ్లేటప్పుడు భద్రతా సమస్యలు ఎదుర్కొంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యార్థులకు ఏమైనా జరిగితే యాజమాన్యం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ఒత్తిడి తగ్గించి భద్రత కల్పించాలని పీడీఎస్యు కోరింది. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు ప్రధాన కార్యదర్శి మమత, కోశాధికారి రాజు తదితరులు పాల్గొన్నారు.
తీసుకుంటారా?
కంబైండే ఉంటుంది కదా.
అంటే ఆ కంబైన్గా అందులో మిక్స్ చేస్తా అంటే వేరు వేరు కదా. స్టూడెంట్ ట్యూషన్ ఫీ వేరు, ఇది వేరు.
అంటే కంబైండే ఉంటుంది, మొత్తం మిక్సే ఉంటుంది.
ఎంత ఉంటుంది బేటా? దాదాపు ఒక అరవై వేలు డెబ్బై వేలు ఉంటుందా? సిక్స్టీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది. మళ్ళీ ఆటో ఛార్జ్ వేరేనా? వీళ్ళు బస్ ప్రొవైడ్ చేస్తారా?
వేరే మళ్ళీ వేరే.
ఈ ఆటోకు మీరే. ఆ బుక్స్ అనట్లేదు, ఇప్పుడు ఈవినింగ్ పూట మీరు వెళ్ళాలి, ఈ ఆటోకు మీరే కట్టుకుంటారా వాళ్ళు ఇస్తారా?
చెప్పినా రాకేష్?
మరి ఎంత అన్యాయం అంటే దాదాపు మీకు ఒక ఎనభై వేల వరకు అయితే బుక్స్ బట్టలు ఇవన్నీ అంటే పైసలు ఇచ్చి పానాన్ని నాశనం చేసుకున్నాడు కదా. ఇదే జరుగుతుంది.
సారేమంటుండు?
పోలే. మేము ఆర్మూర్ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య కార్పొరేట్ స్కూలు గతంలో నుంచి ఈ శ్రీ చైతన్య అలాంటి కార్పొరేట్ స్కూలు విద్యార్థులను చదువు పేరు మీద ప్రెషర్ పెట్టి వాళ్ళకు చదువు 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 అని చెప్పేసి మానసిక ఉల్లాసం లేకుండా చేస్తున్నాయి. పిల్లలను మానసికంగా కుంగదీసి తల్లిదండ్రులను రక్తంతో ఫీజులు కట్టుకున్న పరిస్థితి ఉందని చెప్పేసి మనం కొన్ని సంవత్సరాలుగా విద్యార్థి సంఘాలు ఫైట్ చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇంకా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ షెడ్యూల్ విడుదల కాలేదు. ఇప్పటికి కూడా ఆర్మూర్లో ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీ ఉన్న శ్రీ చైతన్య ఏడు ఏడున్నర అవుతున్నది. ఆడపిల్లలు మగపిల్లలు దాదాపు టెన్త్ క్లాస్ పిల్లలు డెబ్బై నుంచి వంద మధ్యలో పిల్లలతోటి ఇప్పుడు కూడా క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైనా అడిగితే ఈ యాజమాన్యం పట్టించుకోడు. ఈ పిల్లల్ని పెట్టుకోవడానికి క్లాసులు నిర్వహించడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చిల్లంటే మాకు తల్లిదండ్రులు పర్మిషన్ ఇచ్చిల్లని చెప్పేసి చెప్తా ఉన్నారు. దొంగ విధంగా ఒక జిరాక్స్ పేపర్ తీసుకొచ్చి మీ తల్లిదండ్రులతోటి సంతకాలు పెట్టిపోయామని చెప్పేసి అని అంటే పిల్లలు తల్లిదండ్రులతో సంతకాలు పెట్టిపోయకపోతే క్లాస్ బయట నిలబెట్టడం లేకుంటే వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అంటే ప్రభుత్వ నిబంధనలను బేఖాతరు చేస్తూ ఇది DO గారికి ఎంఈఓ గారికి తెలియకుండా కనుసన్నలో నడుస్తుందని విషయం తెలియదా? ఏడు గంటలు అవుతా ఉన్నది. బాల్కొండ కానీ, జక్రంపల్లి కానీ, ఇసపల్లి కానీ, గోవిందపేట కానీ, వన్నెల్బి కానీ చుట్టుపక్కల గ్రామాలు ఉన్న పిల్లలు ప్రయాణాలు చేస్తే క్రమంలో ఈ రాత్రి సమయంలో ఏదైనా జంతువు అడ్డమొచ్చో లేకుంటే ఎవరైనా తాగిన వాళ్ళు అడ్డమొచ్చో వాళ్ళ తల్లిదండ్రులకు పిల్లలకు ఏదైనా ప్రమాదం జరిగితే ఈ కార్పొరేట్ యాజమాన్యం బాధ్యత వహిస్తుందా?
పిల్లల నుంచి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ట్యూషన్ ఫీజులని, ఎగ్జామ్ ఫీజులని, అలా అలా ఫీజులని యాప్ల పేరు మీద దోపిడీ చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకుంటలేదు? ఎవరికైనా ఏమైనా అయితే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే శ్రీ చైతన్య స్కూల్ పైన యాక్షన్ తీసుకోండి, చదివించండి, కాదనట్లే. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు నలభై ఐదు వరకు ఉన్నత విద్య వాళ్లకు అవకాశం ఉంది కదా. ప్రైమరీ స్కూల్ వాళ్ళకు నాలుగు గంటల వరకు అవకాశం ఉన్నది కదా. వీళ్ళందరినీ నిడిచిపెట్టి పిల్లల్ని ఏడు గంటల వరకు కిల్లా జైల్లోన, కనీసం జైల్లో ఖైదీలకు ఆరు గంటలకు విడుదల ఉంటుందండి. ఆరు గంటలకు లంచ్ పెట్టి ఎనిమిది గంటల్లో ఏడు గంటలు పడుకోబెడతారు. వీళ్ళు జైళ్ళ కంటే ఖైదీల కంటే ఎక్కువైపోయి పిల్లలు ఏమనంటే కొడుతున్నారంట. తల్లిదండ్రులతో సంతకం పెట్టించుకోకపోతే అధికంగా క్లాస్ బయట నిలబెడుతున్నారంట. ఇది పిల్లల అవస్థ. ఎంఈఓ గారు, ఇది కనసనగా నడుస్తోంది, మీకు తెలియకుండా ఆర్మూర్లో ఏది కాదు, ఇది మీకు తెలిసే నడుస్తోంది. మీరు కనుక ఈ చైతన్య పాఠశాలన్న చర్యలు తీసుకోకపోతే రేపు ఈ వందలాది మంది పిల్లలతో మీ మీద ప్రోగ్రాం చేయాల్సి వస్తుంది. ఇది మీరు కావాలని చేయిస్తూ ఉన్నారు. డివిఓ అశోక్ కుమార్ గారు, మీరు కూడా కావాలని చేయిస్తూ ఉన్నారు. మీరు ఎంత కమిషన్ తీసుకుంటున్నారో, పిల్లల ఫీజులు ఎంత రక్తం తాగుతున్నారో తెలుస్తలేదు. కానీ మీ మీద ప్రోగ్రాం చేసే వరకు చూసుకోకండి. రాకేష్ రెడ్డి గారు, మీరు అంతా తిరుగుతారు కదా, మరి మీ ఊర్లో ఉన్నటువంటి మీ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ఈ స్కూల్ కనబడతలేదా? తప్పకుండా చర్యలు తీసుకోండి. దీనిలో ఇది ఈ ఆర్మూర్ ప్రాంతం ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా మార్చకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. దీని మీద సిఐ సత్యనారాయణ గారు కూడా కేసులు పెట్టాలి, వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. పిల్లలకు మానసిక ఒత్తిడి చేస్తూ పిల్లలకు మనశ్శాంతిని దూరం చేస్తున్నటువంటి శ్రీ చైతన్య ప్రిన్సిపాల్ మీద, ఇక్కడ విద్యను బోధిస్తున్న అధ్యాపకుల మీద, దీని మేనేజ్మెంట్ మీద, ఏజీఎం మీద, అందరి మీద క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.